Hello everyone, మేమైతే భద్రాచలానికి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయినప్పటి నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, మధ్యలో నుంచి చేస్తున్నాను. మేమైతే భద్రాచలం ఫారెస్ట్కి అయితే వచ్చేసాము. వెళ్తుండేటప్పుడు కోతులు అయితే గుంపులు గుంపులుగా కనిపించాయి. కారు దగ్గరికి అయితే గుమికూడాయి. సరే కదా, మా దగ్గర ఉన్న టీ బిస్కెట్స్ ఉన్నాయి, అవైతే దారిలో వచ్చేటప్పుడే తీసుకున్నాము. మా బాబు తింటాడు కదా, టైం పాస్ అవుతుంది కదా అని చెప్పేసి వాటి కోసం అయితే వాటిని చూడ చూసిన వెంటనే పాపం అనిపించింది, అందుకే ఇచ్చాము. ఇలా రోడ్లపై వచ్చే పోయే వాళ్ళు ఏం వేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాయి. పాపం చాలా చాలా గుంపులు గుంపులుగా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు, పాపం అనిపిస్తుంది నాకైతే. మే నాకు ఈ ఫారెస్ట్, ఈ కోతుల్ని చూసిన వెంటనే శ్రీశైలం ఫారెస్ట్ అయితే గుర్తుకొచ్చింది. ఎప్పుడు మేము శ్రీశైలం వెళ్ళినా కూడా ఇలాగే ఫారెస్ట్లో కోతులు అయితే గుంపులు గుంపులుగా వచ్చి కారుని చుట్టుముడతాయి. అప్పుడు కూడా మేము ఇలాగే మా దగ్గర ఉన్న అరటి పండ్లు, బిస్కెట్స్, చిప్స్ ఏది ఉంటే అది వాటి కోసం ఇచ్చేస్తూ ఉంటాను. వెళ్ళే మధ్యలో అయితే క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడేలా ఉంది. పక్కనే మొక్కజొన్నలు అయితే కాలుస్తున్నారు. సరేనని ఆగి రెండు అయితే తీసుకున్నాం. వాటికి ఉప్పు కారం పెట్టి ఇచ్చి పెట్టించుకున్నాము. మా బాబు అయితే చాలా ఇష్టం,
తనైతే చాలా ఇష్టంగా తింటున్నాడు. ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, అదైతే పేపర్ ఫ్యాక్టరీ. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పుడు పేపర్ తయారు చేసే కర్రలు అవన్నీ అయితే మాకు కనిపించాయి. ఇలా చేస్తారా అనుకున్నాను. ఇక్కడ మీకు ఎదురుగా ఆర్చి కనిపిస్తుంది కదా, ఇది భద్రాచలానికి ఎంట్రీ అండి. ఇప్పుడు లో వెళ్ళిన వెంటనే మేమైతే ఫ్రెష్ అప్ అయి రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిన తర్వాత temple దర్శనానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. మరి వెదర్ అయితే ఇప్పటి వరకు చాలా కూల్గా ఉంది. మరి మరి రాత్రికైతే వర్షం పడుతుందో పడదో తెలియదు. ఇప్పుడైతే మేము వెళ్ళిపోయి ఫస్ట్ రూమ్ తీసుకోవాలి. ఇక్కడైతే దేవస్థానం రూమ్స్ దొరుకుతాయో దొరకవో తెలియదు, వెళ్ళి చూడాలి. ఫస్ట్ నేను ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా తెలియని వాళ్ళకైతే ఈ వీడియో ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అందించాననే ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది కదా అని వీడియో తీశాను. ఇక్కడ చూస్తున్నారు కదా గోదావరి, గోదావరిలో నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అది కాక వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కదా, వర్షం పడేలా ఉంది. మేమైతే పాపికొండలకి వెళ్దాం అనుకున్నాము.
మేము
వచ్చే ముందు రోజే బోటింగ్ స్టార్ట్ చేశారు పాపికొండలకి. మరి ఎలా ఉందో, క్యాన్సిల్ అయిందా మరి ఉందా అనేది వెళ్ళిన తర్వాత కనుక్కోవాలి. వర్షం పడుతున్నప్పుడు బోట్ ప్రయాణాలు అయితే అస్సలు చేయకండి. నాకైతే చాలా భయం అలా వెళ్ళాలి అంటే. నేనైతే రెయిన్ పడితే స్టాప్ అవుదాం అనుకుంటున్నాము. ఊరికే దర్శనం చేసుకొని ఇక్కడ వెళ్ళే దారిలో ఇంకేమన్నా టెంపుల్స్ ఉంటే చూద్దాం అనుకుంటున్నాం. మీకు అక్కడ ఎదురుగా గోపురం కనిపిస్తుంది కదా, అదేనండి భద్రాచల రామయ్య గారి temple. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నా, ఇప్పటికి కుదిరింది సీతారాముల వారి దర్శించుకోవడానికి. ముందైతే మేము లోకైతే వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ సీతారాముల చంద్రయ్య స్వామి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని ఉంది కదా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక కిలోమీటర్ వెళ్తే మన టెంపుల్కి దగ్గరలోనే కాటేజ్లు, రూమ్లు అన్నీ నియర్ బైయే దొరుకుతాయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఆర్చి కనిపిస్తుంది కదా, శ్రీరామచంద్ర స్వామి వారి దేవస్థానము అని. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి అండి. లోపలికి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు అంటే దేవస్థానం వాళ్ళు రూమ్లు అరేంజ్ చేస్తారు. మనం అక్కడికి వెళ్ళి మనకి కాటేజ్లు కావాలా, రూమ్లు కా ఏ రూమ్ కావాలి, ఏసీ, నాన్ ఏసీ, ఇలా ఎన్ని ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్ అవైలబుల్గా ఉంటుంది. వీకెండ్లో అయితే రూమ్లు దొరకడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఫుల్ ప్లాన్ కూడా ఉంది, ఇక్కడ ఏమేమి చూడాలి ఏంటి అని. ఇక్కడైతే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్ల గురించి అడుగుతున్నామండి. అక్కడ రూమ్లు ఏవి ఖాళీగా లేదు, ఒక కాటేజ్ మాత్రమే ఖాళీగా ఉంది అన్నారు. మాకు కావాల్సింది కూడా కాటేజే కాబట్టి మేము ఓకే అని చెప్పాము. లోపలికి వెళ్ళి డీటెయిల్స్ ఇచ్చాము. డీటెయిల్స్ అవన్నీ చెప్తే వాళ్ళు చెప్తా వాళ్ళు ఒక మనిషిని ఇచ్చి మాతో పంపించారు. ఇక్కడ మీకు ఏ కాటేజ్లు కావాలో ఏంటో చూసుకోమని. మనకు నచ్చిన కాటేజ్ని అయితే చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. మేమైతే రెండు మూడు కాటేజ్లు అయితే చూసాము. ప్రైస్ కన్నా ముందు ఆ రూమ్లు నీట్గా ఉండాలి కదా అనుకున్నాము. ఫస్ట్
ఫస్ట్ అయితే రెండు మూడు కాటేజ్లు అవన్నీ చూసాము. అన్నీ బాగున్నాయి, కానీ ఏదో ఒక లోపం ఉంటుంది కాటేజ్ లోపల. సోఫాలు, కుర్చీలు, చైర్లు, డైనింగ్ టేబుల్ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఏసీలో ప్రతి రూమ్కి ఏసీ కూడా ఉంది. ఇదిగోండి, వర్షానికి పాడబడినట్టుగా అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి చివరికి ఇప్పుడైతే మేము చూస్తున్నారు కదా, ఇదైతే మేము తీసుకోలేదు, వేరే కాటేజ్ అయితే తీసుకున్నాము. చాలా తిరిగి తిరిగిన తర్వాత రూమ్ తీసుకొని రూమ్లో ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళాము. temple లోపల ఫోన్ ఎలో లేదు కదా అని చెప్పేసి మేము కింద అయితే పెట్టాను. నేనైతే దర్శనం అయిపోయిన తర్వాత లోపల గర్భగుడిని అయితే తీయలేదు, కానీ పక్కన మొత్తం ఏమున్నాయి ఏంటి అనేది నేనైతే temple ఎలా ఉంది అనేది వీడియో తీశాను. చాలా కష్టం మీద పోలీసులు అందరూ ఉన్నారు. పోలీసులు ఎవరూ చూడకుండా అలా తీశాను నేనైతే. లోపలికైతే ఫోన్ ఎలో లేదు. దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. పది పదిహేను నిమిషాల పాటు నించొని దర్శనం చేసుకొని వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది. పోలీసులు ఉన్నారు కదా అని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకున్నాను. నేను దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళి కిందకి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇదైతే గర్భగుడి అండి. దర్శనం అయితే చాలా మంచిగా అయినది. జనాలంతా రష్గా అయితే లేరు, కానీ దర్శనం కూడా చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోయింది. గుడికి ముందు అయితే ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి దర్శించుకున్న తర్వాత మనమైతే రాముల వారిని దర్శించుకోవచ్చు. దర్శనం అయిపోయి కిందకు వస్తున్నాము. వస్తున్నప్పుడు అమ్మవారికి పెట్టిన పా చీరలు అయితే ఇట్లా అమ్ముతున్నారు.
చీరలు అయితే చాలా తక్కువ కాస్ట్గా చాలా బాగున్నాయి. అమ్మవారికి పెట్టినాయి కదా, అందరూ వచ్చి కొనుక్కుంటున్నారు. కొంతమంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ఒకసారి మీకు చూపిద్దాం కదా అని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నుంచి కిందకి వెళితే లడ్డు ప్రసాదాలు ఇస్తున్నారండి. బుక్స్, రాముల వారి బుక్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. మెట్లు దిగి కిందకి వెళ్ళినాం కానీ ఇదిగోండి ప్రసాదాలు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. టోకెన్లు ఒకవైపు, లడ్డూలు ఒకవైపు ఇస్తున్నారు. ఇంతకుముందు ఐదు వందల గ్రాములు లడ్డు ఏమో వంద రూపాయలు ఉండేది. ఇప్పుడైతే నాలుగు వందల గ్రాముల లడ్డూని వంద రూపాయలకి ఇస్తున్నారు. లడ్డు అయితే చిన్న సైజులోనే ఉంది. మేమైతే ఇక్కడ లడ్డు తీసుకున్నాము. నేను ఒకసారి మీకు లడ్డు ఎంత సైజు ఉందో కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, లడ్డు అయితే ఈ సైజులో ఉందండి. చాలా చిన్న సైజు అనిపించింది. అన్నిటికన్నా తిరుపతి లడ్డు అయితే చాలా రుచిగా ఉంటుంది కదా. ఇక్కడ బయట అయితే మేము దర్శనానికి వచ్చేటప్పుడే ఫుల్ రెయిన్, ఇప్పుడైతే కొంచెం తగ్గింది. మా కార్ అయితే సైడ్కి పార్క్ చేసుకున్నాం. మేమందరం ఇక్కడ నించున్నాము. మా హస్బెండ్ వెళ్ళి కారు తీసుకొని వచ్చాడు. ఇక్కడైతే ఇంకా బొమ్మలు, గాజులు, పసు కుంకుమ, పసుపు, గంధం ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. వర్షానికి అందరూ షాపులు అయితే క్లోజ్ చేసేసుకున్నారు. గాజులు ఏమన్నా బాగున్నాయా తీసుకుందామా అని ఆగాను, కానీ గాజులు అవన్నీ చూస్తే రేట్లు ఎక్కువగా చెప్తున్నారు. ఇట్లా దేవస్థానాలకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక గాజులు తీసుకొని వస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు కూడా ఏమన్నా ఉన్నాయా అని చూశాను, కానీ కాస్ట్ ఎక్కువ చెప్పడంతో నేను ఇంకా తీసుకోలేదు. కార్ అయితే ఎక్కి మేము టిఫిన్ చేద్దామని వెతుకుతూ ఉన్నాము. మాకైతే రాఘవేంద్ర హోటల్ అయితే కనిపించింది. వెళ్ళి దోశ, పరోటా, ఇడ్లీ అయితే తినేసాము. ఇంకా వెళ్ళి పడుకొని రూమ్లో నెక్స్ట్ టుమారో రేపు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది అయితే ఆలోచించుకోవాలి. papikondalu అనుకున్నాం, బోట్ అయితే క్యాన్సిల్ అయిందని విన్నాను. అందుకని చెప్పేసి మరి ఇంకా ఏం temple ఉన్నాయి అలిపిరి చూసుకొని ఇంకెక్కడికి వెళ్ళాలి అనేది రేపు ఉదయం చెప్తాను. ఇదైతే డే వన్ వ్లాగు ఇలా అయిపోయింది. మరి మీరు ఎప్పుడైనా భద్రాచలం వస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కింద కామెంట్ చేయండి. Thank you, bye bye.